నా పేరు సాయిలు, నా భార్య పేరు లక్ష్మి. మాది మెట్పల్లి ఇబ్రాహీంపట్నం మండల్. మా భార్య మంచిగా లేదని మెట్పల్లి హాస్పిటల్కి తీసుకపోతే ఆయన తెల్లకణ లెక్క అయినాయి, మరి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అన్నాడు. అంటే నేనన్నా మరి సార్ ఎక్కడన్నా మంచి హాస్పిటల్ ఉంటే చెప్పండి, డాక్టర్ కానీ పోతా అని అంటే ఆయన కరీంనగర్లో ఉన్నాడు పోతావా అని అంటే సరే పోతా అన్న. మా వదిన కొడుకు ఆర్ఎంపీ డాక్టరు అక్కడద్దు ఇక్కడద్దు warangal పోదాం ప్రతిమలకని తోలుకొని వచ్చిండు. ఇక్కడ అన్ని టెస్టులు చేసిండ్రు. చేసి ఇది జీవితాంతం మందులు వాడాలా, ఈమె బతికినన్ని రోజులు అన్నాడు రాహుల్ సారు. సరే అన్నాము. రక్త పరీక్షలు చేసినాక గోళీలు రాసిండు. ఒక నెల రోజుల కోర్సు. బాగా కొద్దిగా మంచిగా అయింది. మంచిగా అయినాక రెండోసారి వచ్చినాం. రెండోసారి మందులు రాసిండు. మళ్ళా ఇప్పుడు వచ్చినాం. సార్ మరి మేము బీదవాళ్ళం, కొంచెం ఆరోగ్యశ్రీలో పెడితే బాగుండు అని అంటే సరే అన్నాడు. సరే అని రా మీరైతే పోయిరా పోన్రా అని చెప్పిండు. ధన్యవాదాలు రాహుల్ సార్కు, ప్రతిమకు ధన్యవాదాలు.